ఏం ప్రిపేర్ చేస్తున్నారు సార్?
ఏం చేస్తాం, ఇంట్లో వాళ్ళు ఎవరు లేకపోతే చేయకపోతే ఇంటికి చేయాలి కదా.
బ్యాచిలర్స్ కష్టాలు ఎలా ఉంటాయా మరి?
మరి అంతే కదా.
పెళ్లి చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
పెళ్లి చేసుకున్నా కూడా చేసి పెట్టే పెళ్ళ రావాలి కదా అసలు.
అంతే అంటారా?
చెప్పిన మాట వినే పెళ్ళాలు రావాలయ్యా. అందుకని పెళ్లి చేసుకోకపోవడమే. పెళ్లి చేసుకోమాకండి. పెళ్లి చేసుకుంటే చెప్పిన మాట వినే పెళ్ళం రాదు.
చెప్పిన పిల్లని రాకపోతే పొట్టెందుకు మీకు అంత ఉంది? మంచిగా చేసి పెట్టేవాళ్ళు వస్తేనే కదా.
ఆ బాధలన్నీ ఎవరికి చెప్పుకోలేక అది పెరుగుతుంది.
అంతే అంటారా?
అంతే.
నాకు అదే అనిపిస్తుంది. ఓ భలే పడేస్తున్నారా మీరు?
నో పర్మిషన్స్ అని పెట్టేశాను. ఆల్ ఎంప్లాయీస్ ఎవరి హెడ్ క్వార్టర్లో వాళ్ళు అవైలబుల్గా ఉన్నారు అని చేసి పెట్టారు. ఇంతలా వర్షం పడిందే అదేమన్నా?
పడిందిగా, వర్షం బాగానే పడిందిగా. ఆ ఎఫెక్ట్కి వాటర్ వస్తుంది. స్పెషాలిటీ బాగుంది.
స్పెషల్ టీ బాగుంది, Sunday special.